Praise the Lord. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. మీ మధ్య ఈ రీతిగా నన్ను నిలవబెట్టిన ఆ దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, బైబిల్ స్త్రీలు అనే అంశం ద్వారా ఈ దినం ప్రభువుకు ప్రీతిపాత్రమైన మగ్దలేనే మరియ గురించి ధ్యానించుకుందాం. సృష్టి ఆరంభములో స్త్రీ మానవుని యొక్క పతనములో పాత్ర వహించింది. కానీ ఆ శిలువ సమయంలోనూ పునరుత్థాన సమయంలోనూ స్త్రీ పాత్ర ఎన్నదగినదిగా చూస్తాం. పునరుత్థానములో స్త్రీలే ప్రథమ స్థానం వహించుట ఎంతో ఆనందదాయకమైన విషయము. నేటి వ్యవస్థలో స్త్రీల అవస్థ ఇంతింత కాదు. అయినా మార్చి నెలలో ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. స్త్రీలను లోకం చిన్నచూపు చూస్తున్నప్పటికీ మహిళల స్థానం క్రీస్తునందు ఉన్నతమైనది. ఈవెన్ క్రైస్తవ సమాజంలో కూడా స్త్రీ చాలా వివక్షకు గురవుతా ఉంది. స్త్రీ బోధించకూడదని, మౌనంగా ఉండాలని, స్త్రీలు సంఘాలలో ఎక్కడ బోధిస్తారోనని వారిని ముందుకు రానియకుండా పురుషులు ఎలాంటి బైబిల్ ట్రైనింగ్లు లేకపోయినా, ప్రసంగాలలో సత్తా లేకపోయినా ఆత్మలకు సరైన ఆహారం అందించక అందించడం విషయంలో ఆత్మలను గురించి ఆలోచించడం లేదు, సంఘాల అభివృద్ధి ఆలోచించడం లేదు. కానీ క్రీస్తు స్త్రీకి చాలా ఉన్నతమైన స్థానం కల్పించాడు. ఏదేను తోటలో పోగొట్టుకున్న స్థానం పునరుత్థాన వార్త ప్రకటించుటకు స్త్రీనే వాడుకున్నాడు. మరి యేసుక్రీస్తు కంటే మీరు గొప్పవారా? క్రీస్తు మొదట మగ్దలేనే మరియకు కనబడినాడు. యోహాను సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి పంతొమ్మిది వచనాలు మీరు చదువుకోండి. తర్వాత కొందరు స్త్రీలకు కనబడెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు. క్రీస్తు ప్రేమ వర్ణించలేనిదండి. అందరూ సమానమే అని లోకానికి చూపించడానికి స్త్రీని ఏర్పరచుకున్నాడు. ఆయనను అభిషేకించుటలో ముందంజ వేసినారు స్త్రీలు. గలమెత్తి పాడుటలో, చేతులెత్తి ప్రార్థించుటలో, ఎలుగెత్తి సాక్ష్యమిచ్చుటలో, విశ్వాసం, భక్తి, ప్రేమలలో బలవంతులు స్త్రీలు. క్రీస్తు జీవితంలో ముఖ్య ఘట్టాలైన ఆయన జన్మము, మరణములో, పునరుత్థానములో స్త్రీల పాత్ర, చొరవ గణనీయం. పునరుత్థాన అద్భుతాన్ని కల్లా కల్లారా చూడకపోయినా చాటింది మాత్రం స్త్రీలే. ఖరీదైన సుగంధ ద్రవ్యాలు, కటిక చీకటి, సమాధి, పెద్దరాయి వారికి పెద్ద సమస్యలుగా కనిపించలేదు ప్రియులారా. వారిలో ఉన్న మంచి దృఢ విశ్వాసం వల్ల దేవుడే త్రుటిలో తొలగించాడు. దృఢ విశ్వాసం అనగా అదృశ్యమైనవి ఉన్నవి అని నమ్మడమే విశ్వాసం. అనగా అక్కడ మరి చూడకపోయినా, ఏమీ లేకపోయినా అక్కడ ఉన్నట్లుగా మరి దేవుడే చెప్పాడు కాబట్టి మనం నమ్మాలా అనేటటువంటి మరి ఆ యొక్క విశ్వాసము ఉండడమే దానినే విశ్వాసం అని అంటారు. పేతురు గారు తన పత్రికలో ఏమని వ్రాశాడంటే ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ప్రస్తుత కాలమందు ప్రభువును మనము చూడకపోయినను విశ్వాసమును బట్టి ఆయన మన ప్రక్కనే నిలిచి మనకు సహాయకుడై ఉన్నాడని ఎరుగుదుము. అందుకే ధైర్యంగా మనం జీవించగలుగుతున్నామండి ఈ లోకంలో. మనల్ని చూడనివ్వకుండా చేయుట ద్వారా దేవుడు తన విశ్వాసమును మనలో అభివృద్ధిపరచును. అంటే మనం విశ్వాసం అంటే ఏమనుకున్నాము? అక్కడ ఏమీ లేకపోయినా కూడా అక్కడ ఉంది అన్నట్లుగా నమ్మడమే విశ్వాసం అని అనుకున్నాం కదా. మరి అలాగ చూడనివ్వకుండా దేవుడే మన యొక్క విశ్వాసాన్ని అభివృద్ధి పరచడానికి చేస్తాడట. ఆ స్త్రీ సమాధి మీద ఉన్న రాయిని ఎవరు తొలగిస్తారని సంశయంతో రాలేదు. అవును ప్రియులారా, ఆయన చేసిన జీవప్రదమైనటువంటి కృపా ధ్యానములైన పుణ్య కార్యానికి ఏది ఆటంకం కాదు. రాజకీయ గస్తీలు, పహారాలు, ఆటంకాలు, కావలివారు పునరుత్థాన బలం ముందు సిగ్గుపడి తలవంచాల్సిందే. అలాగే జరిగింది. మగ్దలేనే మరియకు ఖాళీ సమాధి కనిపించింది. అది విజయభేరి అని తెలిసి మరియ నిశ్చే నిశ్చేష్టురాలైంది. సమాధి ముందు ఒక్కతే నిలబడి ఏడుస్తున్నది. దూతల అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు అని అడగ్గా, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయన్ని ఎక్కడ ఉంచారో నాకు తెలియదని చెప్పింది. ఆమె చూడండి ఏం మాట్లాడుతుందో, నా ప్రభువును అంటుంది. తన స్వంత మనిషిని అంటున్నట్లు అడుగుతా ఉంది. మనం ఎవరిని అంటాము నా అని?
మన అమ్మను, మన నాన్నను, మన భర్తను నా కొడుకు, నా తల్లి, నా తండ్రి అని అంటాం కదండి. అలాగా మరి మగ్దలేనే మరియ కూడా ఏమంటుంది? నా ప్రభువును అంటుంది. అనగా అలాంటి మరి ఎక్స్పీరియన్స్, అలాంటి అనుభవాన్ని మరి యేసయ్యతో ఆమె కలిగి ఉంది. ఆమె యేసుని ఎంత ప్రేమించిందో ఇక్కడ వెల్లడవుతా ఉంది. అలాగే మనం కూడా నా దేవా, నా తండ్రి, నా ప్రభు అని పిలుస్తున్నాం కదా. అలా పిలిచే అధికారాన్ని యేసు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనకు కూడా ఆయన మన ఓన్, ఆయన మనకు మన సొంతం, ఆయ మనకు ఆయన అధికారాన్ని ఇచ్చినాడు. కాబట్టి మనకు తల్లిదండ్రులు లేకపోయినా, భర్త లేకపోయినా, పిల్లలు లేకపోయినా, ఎవరు లేకపోయినా పర్వాలేదు, మరి నా తండ్రి నాకున్నాడు అనేటటువంటి మరి విశ్వాసం, దృఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ చూడండి, యేసు కూడా అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? అక్కడ మొదట్లో దూతలు అడిగారు. ఇప్పుడు యేసు అడుగుతున్నాడు మరియను, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని అడిగాడు. మరి మరియనే కాదు, నిన్ను నన్ను కూడా అడుగుతున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం కష్టం వచ్చింది అని అడిగేవారు ఎవరన్నా ఉన్నారా ఈ లోకంలో? ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగేవారు ఎవరైనా ఉన్నారంటావా? నీ దుఃఖం ఎందుకు అని కనుక్కోవాలి అని ఆయన ఉన్నాడు. మనం ఆయన స్వరం గుర్తుపట్టే వారముగా ఉండాలి. భయపడకు, కలవరపడకమ్మా, ఆయన యందు విశ్వాసముంచినట్లయితే ధైర్యంగా ఉండగలము. మరి క్రీస్తు మరియతో ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఎవరిని వెతుకుచున్నావు అని అడగ్గా తోటమాలి అనుకునింది. అయ్యా, నీవు ఆయనను దాచిపెడితే నాకు చెప్పు, నేను ఆయనను తీసుకుపోతానంటుంది. ప్రభు ఎడల తనకున్న ప్రేమ ఎంత బలమైనదో ఆలోచించండి. ఈమె ఒక స్త్రీ అండి. స్త్రీ మరి ఆయనను ఎట్లా ఎత్తుకుపోతుంది? అయినా కూడా ఆమెకు అంత ఇష్టంగా ఉందన్నమాట ఆయనను ఎత్తుకొని పోవడానికి కూడా. తన్ను తాను సంపూర్ణంగా దేవునికి ప్రతిష్ఠించుకున్న కారణం వల్ల ఆమె అంతగా ప్రేమించింది. యేసు ఆమెను ప్రేమించాడు. ఆమెను ప్రేమించి ఆమెలోని దయ్యాల దయ్యాలను పోగొట్టినాడు. ఆమె అనారోగ్య పరిస్థితి నుంచి విడుదలను దయచేసినాడు. మరి పాప రోగాన్ని తీసివేసినాడు. అందుకే ఆమె కూడా ఆయనను అంతగా ప్రేమించింది.
మళ్ళీ తర్వాత యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదహారో వచనంలో ఆ పిలుపులో ఎంత మాధుర్యం, ఎంత ప్రేమామృతం కనబడతా ఉంది. మరియా అని పిలువగానే ఎవరు పిలిచారో గుర్తుపట్టి రబ్బూని అని అనింది. రబ్బూని అని అనగా బోధకుడా అని అర్థం. పునరుద్ధాన విషయము అర్థమైంది. పునరుద్ధాన స్వరం వినగలిగింది. ఆయన పునరుద్ధానుడైనాక మొట్టమొదటగా ఆయన నోట నుండి వచ్చిన మాట మరియా అని పిలిచాను. ఇప్పుడు చెప్పండి, మరి యోహాను అని పిలవలేదు, మరి ఎవరి పేరు, ఏ శిష్యుని పేరు పెట్టి ఆయన పిలవలేదండి. మరి లే, ఆయన పునరుత్థానుడైన తర్వాత మరియా అని పిలిచాడు. ఇప్పుడు మన అమ్మ నాన్నలు లేవగానే ఏమంటారు? చిన్న కుమారు కానీ చిన్న కూతుర్ని కానీ బేబీ, తల్లి అని వారికి ఎవరు ఇష్టమైతే వారిని పిలుస్తారు. మరి ఇక్కడ యేసు ప్రభుల వారికి ఎవరి ఇష్టము? మరియా అంటే ఇష్టం కాబట్టి ఆయన పునరుద్ధానుడైన వెంటనే ఆయన నోట నుండి వచ్చిన మాట ఏమిటి? మరియా. ఎంత భాగ్యము, ఎంత ధన్యత పొందుకునింది కదా. అబ్బబ్బా, చాలా ఆశ్చర్యం వేస్తుందండి. అంతేకాదు, ఆయన సహోదరుల యొద్దకు వెళ్ళి తన పునరుద్ధాన విషయం చెప్పమని ఆదేశించాడు. శిష్యులకు ఎవ్వరికి ఇవ్వని ప్రత్యక్షత ఒక స్త్రీకి ఇచ్చాడు. ఆమె వెళ్ళి నేను ప్రభువును చూచి తిని అని శిష్యులకు తెలియచేసింది. పునరుద్ధానుడైన తర్వాత స్త్రీ అయిన మగ్దలేనే మరియకు ప్రత్యక్షత అనుగ్రహించాడు. అంతేకాక మరియా అని పేరు పెట్టి పిలిచాడు. మరియు పునరుత్థాన సందేశాన్ని, తన ఆరోహణాన్ని కూడా తన సహోదరులకు అనగా శిష్యులకు చెప్పమని ఒక బాధ్యతను అప్పగించాడు. ఇక్కడ మరి ఆయన తన ప్రియ శిష్యులకు చెప్పలేదు, మరియమ్మకు చెప్పండి, మార్తాకు చెప్పండి, వాళ్ళకు చెప్పండి అని. కానీ మరియతో చెప్తున్నాడు తన శిష్యులకు చెప్పమని. క్రైస్తవ విశ్వాసానికి కేంద్రం క్రీస్తు పునరుద్ధానం. పునరుద్ధానం లేకుంటే క్రైస్తవమే లేదు. మరి చూడండి, ఇంత గొప్ప పనిలో దేవుడు స్త్రీకి ఎనలేని బాధ్యతను అప్పగించాడు. పునరుద్ధాన శక్తిని గురించి మనం లోకాన్నే జయించవచ్చండి, అంత శక్తివంతమైనది పునరుద్ధానం అంటే. మరి అలాంటి ప్రక్రియలో, అలాంటి క్రియలో దేవుడు స్త్రీకి మరి స్త్రీ ఇన్వాల్వ్ అయ్యేటట్లు ఆమెకు స్థానాన్ని దేవుడిచ్చినాడు. ప్రియులారా, స్త్రీలారా, భయపడనవసరం లేదు. ఇలాంటి సత్యాలను బైబిల్ గ్రంథం నుండి తెలుసుకున్నప్పుడు ధైర్యం పొందుకోవాలి, జ్ఞానం పొందుకోవాలి. ఎట్లా వస్తుందండి ఈ ధైర్యము, జ్ఞానము? ఇలాంటి వాక్యాలను ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుకుంటారో, ఎవరైతే మననం చేసుకుంటారో వాళ్ళకే ఇలాంటి ధైర్యం వస్తుంది, జ్ఞానం వస్తుందండి. మరి వాక్యం వినకుండా స్కిప్ చేసుకుంటూ కొంచెమే విని మూసి పెడతా అలా ఉండే వాళ్ళకి వాక్యం ఎట్లా తెలుస్తుంది? కాబట్టి కంప్లీట్గా వచ్చే సందేశాలను వినండి. దేవుని పునరుత్థాన వార్తను శిష్యులకు చెప్పుటకు యేసయ్యకు స్త్రీ కావాల్సి వచ్చింది. మనం దేవుని మాటలకు లోబడాలి కానీ ఈ లోకపు పురుషులకు భయపడి దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించండి. దేవుడు స్త్రీకి ఎంత ధైర్యం ఇచ్చాడో. భయానకమైన ఆ గొల్గొతా స్థలంలో యేసు శిలువ దగ్గర స్త్రీలే ఉన్నారు. అంత ఘోరమైన శిలువ కార్యాన్ని చూచుటకు స్త్రీలు వెనకాడలేదు. ప్రధానులకు గాని అధికారులకు గాని వారు భయపడలేదు. సమాధి దగ్గర స్త్రీలే ఉన్నారు. పునరుద్ధానుడయ్యాక ప్రభువు దర్శనాన్ని స్త్రీ పొందుకోగలిగింది. ఎంత ప్రాధాన్యత స్త్రీలకు యేసయ్య ఇచ్చాడో చూడండి. అసలు ఈ మగ్దలేనే మరియ ఎవరు? ఈమె ఏడు దయ్యముల చేత బాధింపబడి యేసుచే దయ్యములు వెళ్ళగొట్టబడిన స్త్రీ. ఈమె మగ్దలా ప్రాంతానికి చెందినది. అందుకే మగ్దలేనే మరియా అని ఆమెను పిలిచారు. ఈమె పేరు పద్నాలుగు సార్లు సువార్తలో కనబడతా ఉంది. మగ్దలేనే మరియా నాటి నుండి లక్షలాది మంది స్త్రీలు జీవించారు. అయితే వాళ్ళందరి పేర్లు ఇక్కడ లేవు. మనం వాళ్ళ పేర్లు వింటున్నామా? ఈమె పేరు మాత్రమే చిరస్థాయిగా బైబిల్ గ్రంథంలో నిలిచిపోయింది. అనగా మరి దేవుని సేవలో, సువార్తలో ఎవరెవరైతే మరి ఉంటున్నారో, చేశారో వాళ్ళ పేర్లు కూడా ఉంటున్నాయి. కానీ ఈమె పేరు మాత్రము పద్నాలుగు సార్లు లిఖింపబడింది. స్త్రీలకు ఈమె అందుకే మార్గదర్శకురాలైంది క్రీస్తును వెంబడించడంలో. స్త్రీలు భయపడకుండా దేవుని సేవ అనగా దైవ సందేశాన్ని ప్రచారము చేయుటకు ధైర్యాన్ని ఇచ్చిన స్త్రీ. స్త్రీ పట్ల ఉన్నటువంటి అనగా మానవ పతనానికి కారణమైన స్త్రీనే అనే చెడ్డ పేరును పోగొట్టి ఒక క్రొత్త ఒరవడిని సృష్టించిన స్త్రీ. మరి స్త్రీలమైన మనల్ని ఇంతగా హెచ్చించిన దేవునికి వేలాది వేలాది వందనాలు. ప్రభు ఈ మాటలు మనలో ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, వాక్యం ద్వారా మీ విలువైన మాటలతో మమ్మల్ని బలపరిచారు యేసయ్యా, మీకు వందనాలు. మా మధ్యకు మగ్దలేనే మరియను తీసుకొచ్చారు. నీ పునరుత్థాన సందేశాన్ని, మీ ఆరోహణాన్ని లోకానికి చాటడానికి స్త్రీకి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి. ఆత్మ పరీక్షను సరిచేసుకునే జ్ఞానం మాకందరికీ దయచేయండి. మీరిచ్చిన ధన్యకరమైన స్త్రీ జీవితాన్ని బట్టి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ మీ ప్రేమను పొందుకునే కృపను దయచేయమని బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thank you for watching. May God bless you all.